ఒక ఊళ్ళో మంగళ శాస్త్రి అనే బీద బ్రాహ్మణుడు తన భార్య కొడుకుతో కలిసి ఉండేవాడు. మంగళశాస్త్రి పేరుకు బీదవాడే అయినా చాలా సంతోషంగా జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. అతని దగ్గర ప్రేమ అనే ఆస్తి ఉండేది.
నిన్న రాత్రంతా కష్టపడి మీకోసం నేను కజ్జికాయలు చేశాను. మధ్యాహ్నం ఆకలేస్తే తినండి, తీసుకెళ్ళండి.
రోషన్ కోసం ఏవైనా తీసి ఉంచావా లేదా? మొత్తం నాకే డబ్బాలో పెట్టి ఇవ్వలేదు కదా.
వాడి కోసం కొన్ని తీసుంచానులేండి.
మంగళ్ గుడివైపు వెళ్తూ ఉండగా దారిలో అతనికి ఒక బిచ్చగాడు కనిపిస్తాడు.
బాబయ్య, ఏదైనా తినడానికుంటే పెట్టండి. మూడు రోజుల నుండి ఏమీ తినలేదు. ఈ బీదవాడిని కనికరించండి బాబయ్య, ఏదైనా తినడానికి ఇయ్యండి అయ్యా.
మంగళ్ ఏమీ ఆలోచించకుండా తన దగ్గర ఉన్న కజ్జికాయలన్నీ ఆ బీదవాడికి ఇచ్చేస్తాడు. ఆ బీదవాడు కడుపు నిండా వాటిని తిని చాలా సంతోషపడతాడు. మంగళ్ కొడుకు రోషన్ ఊళ్ళోని మిగతా పోకిరి కుర్రాళ్లతో కలిసి తిరగడం వల్ల బాగా చెడిపోతాడు. అతను రోజూ ఇంట్లో నుండి ఏదో ఒకటి దొంగిలించి వాటిని అమ్మి వచ్చిన డబ్బులతో స్నేహితులతో కలిసి జల్సాలు చేసేవాడు. ఒకరోజు మంగళ్ ఇంటికి తిరిగి వచ్చేసరికి అతని భార్య రోషన్ ఏడుస్తూ ఉంటారు.
ఏమైంది? మీరిద్దరూ ఎందుకు ఏడుస్తున్నారు? ఏం జరిగింది?
మనం ఈ ఇంటిని పోగొట్టుకున్నాం. రోషన్ మన ఇంటిని తనఖా పెట్టి ఆ హరిలాల్ సేటు దగ్గర అప్పు చేశాడు. ఈరోజు హరిలాల్ సేట్ ఇక్కడికొచ్చి ఇల్లు ఖాళీ చేయమని చెప్పి వెళ్ళిపోయాడు.
నన్ను క్షమించండి నాన్న, నేను చేసిన దానికి చాలా సిగ్గుపడుతున్నాను.
నదికి అవతల వైపున నా స్నేహితుడు ఒకడుంటాడు. మనం ఇప్పుడు అతని దగ్గరికే వెళ్దాం.
మంగళ్ తన భార్యని కొడుకుని తన స్నేహితుడి ఇంట్లో దిగబెట్టి ఒక హోమం జరిపించడానికి మళ్లీ ఊరికి తిరిగి వస్తాడు. దారిలో తనకి ఒక ఆవు కనిపిస్తుంది. ఇల్లు పోయిందన్న బాధలో ఉన్న మంగళ్ అప్పటికీ కనీసం మంచినీళ్లు కూడా తీసుకోలేదు. అతను చాలా ఆకలితో ఉంటాడు.
బహుశా ఈ ఆవు అడవుల నుంచి ఇక్కడికి వచ్చి ఉంటుంది.
మంగళ్ ఆ ఆవు నుండి పాలు పితుకుతాడు. ఆ పాలు తాగుతూ ఉండగా అతను ఒక పాముని చూస్తాడు. అది మంగళ్ వైపు ఆకలిగా చూస్తూ ఉంటుంది. మంగళ్ పాము ఆకలితో ఉందని గ్రహించి పాలని ఆ పాము ముందు పెడతాడు. పాము పాలన్నీ తాగిన తరువాత తన నోట్లో నుండి ఒక బంగారు ఉంగరం వదిలి వెళ్ళిపోతుంది. మంగళ్ తన కళ్ళని తాను నమ్మలేకపోతాడు. ఆ ఉంగరాన్ని తీసుకుని పరిగెత్తుతూ హరిలాల్ సేటు దగ్గరికి వెళ్తాడు.
హరిలాల్ గారు, ఈ ఉంగరాన్ని తీసుకొని మీరు నా ఇంటిని తిరిగి ఇచ్చేయగలరా?
ఇంత విలువైన ఉంగరం నీ దగ్గరికి ఎలా వచ్చింది? ఈ ఉంగరానికి బదులుగా నువ్వు పది ఇళ్లను కొనుక్కోవచ్చు.
నాకు ఆ పది ఇల్లేమీ వద్దు, నా ఇల్లు నాకివ్వు చాలు.
మంగళ్కి తన ఇల్లు తిరిగి వచ్చేస్తుంది. మంగళ్ ఎప్పుడు ఆ దారిలో వెళ్ళినా ఆ పాము కనిపించేది. మంగళ్ ఆ పాముకి పాలు పోసేవాడు. ఆ పాము ఏదో ఒక బంగారు వస్తువుని ఇచ్చి వెళ్ళిపోయేది. ఆ విధంగా మంగళ్ బీదరికం నుండి బయటపడతాడు. ఒకరోజు ఊర్లోని ఒక వ్యక్తి మంగళ్ ఇంటికి వస్తాడు.
మంగల్ గారు, మా ఇంట్లో అశ్వమేధ యాగం చేయాలనుకుంటున్నాము. ఆ యాగం చేయించడం మీ వల్లే అవుతుంది. మీరు ఎలాగైనా సర్దుబాటు చేసుకుని దయచేసి ఏడు రోజులు మా ఇంట్లోనే ఉండాలి.
అలాగే మీతో నేను వస్తాను, కానీ నాకు కాస్త సమయం ఇవ్వండి.
మంగళ్ లోపలికి వెళ్లి రోషన్తో పాము గురించి చెప్తాడు.
నువ్వు రోజూ ఉదయం ఎనిమిది గంటలకు తూర్పువైపు రోడ్డు పక్కకున్న చింత చెట్టు దగ్గరికి ఆవు పాలు తీసుకుని వెళ్ళు. ఆ పాము నువ్వు పోసిన ఆవు పాలు తాగి ఏదో ఒక బంగారు వస్తువు ఇచ్చి వెళ్ళిపోతుంది. కానీ చాలా జాగ్రత్త, ఈ విషయం ఊళ్ళో ఎవ్వరికీ తెలియకూడదు. తెలిస్తే ఊరి వాళ్ళందరూ ఆ పాము వెంట పడతారు.
రోషన్ తన తండ్రి చెప్పినట్టుగా రోజు పాముకి పాలు పోయడానికి వెళ్తూ ఉంటాడు. పాలు తాగి బంగారం ఇచ్చిన తరువాత ఆ పాము చింత చెట్టు రంధ్రంలోకి వెళ్లిపోవడం రోషన్ చూస్తాడు. రోషన్ మనసులో మళ్లీ పాత ఆలోచనలు మొదలవుతాయి.
బహుశా ఈ చెట్టు రంధ్రంలో చాలా బంగారం దాచి ఉంచారనుకుంటాను. ఆ పాముని చంపితే లోపల దాచిన బంగారం, వజ్రాలు మొత్తం నేనే తీసుకోవచ్చు. తర్వాత నేను జీవితాంతం జల్సాలు చేసుకోవచ్చు. హా.
తరువాతి రోజు రోషన్ పాముకి పాలు తాగించడానికి వచ్చినప్పుడు ఒక కర్రని కూడా తీసుకువస్తాడు. పాము పాలు తాగడం మొదలుపెట్టగానే రోషన్ కర్రని పాము పైకి విసురుతాడు. కాని అది గురి తప్పుతుంది. ప్రమాదం పసికట్టిన పాము రోషన్ని కాటేస్తుంది. విషప్రభావంతో రోషన్ కొద్ది సమయంలోనే కింద పడి చనిపోతాడు. అందుకే పెద్దవాళ్లంటారు, దురాశ దుఃఖానికి చేటు అని. ఒక ఊళ్ళో బహాదూర్ సింగ్ అనే రైతు అతని భార్యతో కలిసి నివసిస్తూ ఉండేవాడు. అతను చాలా బీదవాడు. బహాదూర్ని నిందించడానికి అతని భార్య ఏ చిన్న అవకాశమూ వదిలేది కాదు.
నువ్వొక పిరికివాడివి, సోమరిపోతువి. పొలానికి వెళ్ళి ఏదో గొప్పగా పనిచేసొచ్చినట్టు వచ్చి రాగానే పుష్టిగా తిండి తింటావు. ఎన్ని రోజుల నుండి ఒకటే చీర కట్టుకుంటున్నాను. అసలు నాకు ఎన్ని చీరలున్నాయన్న ధ్యాస కూడా ఉందా లేదా మీకు? నేను చెప్పేది అర్థమవుతుందా?
మళ్ళీ ఏమైంది? పొద్దున్నే మళ్ళీ భారతం మొదలుపెట్టావు. నీకు చెప్పాను కదా, ఈ దీపావళి పండక్కి నాలుగు చీరలు కొనిస్తానని.
ఆ ఈ మాటలకేమీ తక్కువ లేదు. అది నీ వల్ల కాదులే. ఎన్ని రోజుల నుండి చెప్తున్నాను మీకు. అరే, ఆ పొలం అమ్మి ఏదైనా వ్యాపారం చేయమని చెప్తుంటే మీకు అర్థం కాదు. పేరేమో బహదూర్ సింగ్, కానీ చూడ్డానికి మాత్రం పిరికివాడు.
బహాదూర్ సింగ్ తన భార్య మాటల నుండి తప్పించుకోవడానికి ప్రతిరోజు వీలైనంత తొందరగా పొలంలో పనిచేసేందుకు ఇంట్లో నుంచి వెళ్లిపోయేవాడు. ఆ రోజు ఉదయం బహాదూర్ పొలానికి వెళ్లేసరికి అక్కడ పొలంలో ఒక సింహం స్పృహ తప్పి పడిపోయి ఉంటుంది.
ఆ సింహం కడుపు మీద ఒక పెద్ద గాయముంటుంది.
అయ్య బాబోయ్, సింహం! ఈ సింహం ఎక్కడి నుంచి వచ్చింది నా పొలంలోకి? ఇది నిద్రపోతోందా లేక మూర్చిపోయిందా? దీనికి గాయం అయినట్లుంది. దీని దగ్గరికి వెళ్తే నన్ను తినేయదు కదా. ఇప్పుడు నేనేం చేయాలి? నాకేం చేయాలో అర్థం కావటం లేదే. ఆహా, నా పేరు బహదూర్ సింగ్ కదా. నేను ఈ సింహానికి సహాయం చేసి నా భార్య ముందు నేను నిరూపించుకుంటాను, నేను పిరికివాణ్ణి కాదు అని.
బహాదూర్ ఆ సింహం దగ్గరికి వెళ్లి దాన్ని ఒకసారి ముట్టుకుని చూస్తాడు. ఆ తర్వాత సింహం కడుపులో చాలాసార్లు తన వేలు పెట్టి చూస్తాడు. ఆ సింహం ఒక్కసారిగా గర్జిస్తుంది. కాని అది లేవలేకపోతుంది.
అరే రే చచ్చాన్రా బాబు, నన్ను చంపదు. గాయం నొప్పి ఎక్కువగా ఉండి లేవలేకపోతుందేమో.
బహాదూర్ వెళ్లి ఒక ఎడ్లబండి తీసుకొస్తాడు. ఆ సింహాన్ని ఎడ్లబండిలో వేసుకుని తన ఇంటికి తీసుకువెళ్తాడు. బహాదూర్ భార్య ఆ సింహాన్ని చూసి భయంతో వణికిపోతుంది.
నీకేమైనా పిచ్చి పట్టిందా? ఆ సింహాన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చావు?
నువ్వే అన్నావు కదా నేను పిరికివాణ్ణని. ఇప్పుడు చూడు, నేను నాతో పాటు సింహాన్ని తీసుకొచ్చాను. ఈ రోజు నుండి నన్ను పిరికివాణ్ణి అనొద్దు. నువ్వేం భయపడకు, దీనికి పెద్ద గాయమైంది, మనం నయం చేద్దాం.
బహాదూర్ అతని భార్య కలిసి సింహం గాయాన్ని కడిగి శుభ్రం చేసి ఒక పట్టి కడతారు. కొద్ది రోజుల తరువాత సింహం పరిస్థితి కాస్త మెరుగవుతుంది. కాని దాని గాయం మాత్రం పూర్తిగా నయం కాదు.
నా గాయం ఇలా నయం కాదు, ఎందుకంటే నేను సాధారణమైన సింహాన్ని కాదు.
నువ్వు మనుషుల్లాగా మాట్లాడగలవా?
అవును, అడవిలోకి వెళ్ళు. అడవి నడి మధ్యలో ఒక చెట్టు ఉంది. దానికి ఎరుపు రంగు ఆకులు ఉంటాయి. ఆ ఆకులు కొన్ని తీసుకునిరా. వాటితో రోజు నా తల మీద రుద్దండి. అప్పుడు నా గాయం తగ్గిపోతుంది.
బహాదూర్ అడవికి వెళ్లి ఆ ఎరుపు ఆకులను తీసుకొస్తాడు. తరువాత ఆ ఆకులతో సింహం తలమీద మెల్లగా రుద్దుతాడు. అలా రుద్దగానే సింహం నోట్లో నుండి ఒక బంగారు నాణెం బయటికి వస్తుంది.
అరే, ఈ నాణెమేంటి?
ఇది నేను నీకిచ్చే బహుమానం.
బహాదూర్ అతని భార్య ప్రతిరోజూ ఆ సింహం తలమీద ఆకులతో రుద్దుతూ ఉంటారు. ఆ సింహం గాయం పూర్తిగా తగ్గిపోతుంది. బహాదూర్ ఇంట్లో బంగారు నాణేలతో ఒక సంచి నిండిపోతుంది. బహాదూర్ పక్కింట్లో ఉండే రాములమ్మ బహాదూర్ అతని భార్య మార్కెట్ నుండి రోజూ ఏవో కొత్త వస్తువులు కొనుక్కురావడం చూస్తూ ఉంటుంది.
ఏం జరిగుంటుందబ్బా అసలు? ఈ బహదూర్ అతని భార్య ప్రతిరోజు మార్కెట్ నుండి ఏదో ఒకటి తెస్తూనే ఉన్నారే.
పక్కింటి రాములమ్మ ఒకరోజు దొంగచాటుగా నిలబడి కిటికీలో నుండి బహాదూర్ ఇంట్లోకి తొంగి చూస్తుంది.
అప్పుడు బహాదూర్ ఆకులతో సింహం తలమీద రుద్దుతూ ఉంటాడు. సింహం నోట్లో నుండి ఒక బంగారు నాణెం పడుతూ ఉంటుంది.
ఓహో, ఇదన్నమాట సంగతి. వీళ్ళ దగ్గర మాయాసింహం ఉందన్నమాట. దాని తల మీద ఒక దెబ్బ కొడితే అది బంగారు నాణాన్ని ఇస్తుందన్నమాట.
రాములమ్మ వెళ్ళి ఆ విషయం తన భర్తతో చెప్తుంది.
ఒకవేళ మనం ఆ సింహాన్ని తెచ్చుకుని దాని తల మీద కర్ర పెట్టి కొడితే మన ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కూడా బంగారంతో నిండిపోతుంది.
పాపం ఆ పక్కింటి రాములమ్మకు ఏం తెలుసు, సింహం తలమీద కర్రతో కొట్టడం కాదు, ఒక ప్రత్యేకమైన ఆకుతో రుద్దితే బంగారు నాణేలు వస్తాయి అని. ఒకరోజు బహాదూర్ సింగ్ అతని భార్య ఇద్దరూ బయటికి వెళ్లారు. అదే అవకాశం రాములమ్మ ఆమె భర్త బహాదూర్ ఇంట్లోకి దూరతారు. ఇద్దరూ కలిసి సింహం తలమీద కర్రతో కొట్టడం మొదలు పెడతారు. దాంతో సింహానికి కోపం వచ్చి ఇద్దరినీ చంపి తినేస్తుంది. అందుకే పెద్దలంటారు, మన కళ్ళకి కనిపించిందంతా నిజం కాదు అని. ముందు వెనుక ఆలోచించకుండా నిర్ణయం తీసుకునేవారికి రాములమ్మకి ఆమె భర్తకి పట్టిన గతే పడుతుంది.